పవర్ ఆన్, పరిమితులు ఆఫ్. ఇది OnePlus 15 కొత్త ట్యాగ్లైన్. వినడానికి చాలా బాగుంది కదా? అసలు ఈ మాటల వెనుక ఎంత నిజముంది? ఈ ఫోన్లో అంత స్పెషల్ ఏముందో ఈరోజు మనం క్షుణ్ణంగా చూద్దాం.
సరే, అంచనాలను పునర్నిర్వచిస్తాం అంటున్నారు. మార్కెట్లో ప్రతి బ్రాండ్ తమ ఫోన్ గొప్పదని చెబుతోంది. కాని ఈ మాటకి బరువు ఎక్కువ. ఇంతకీ వన్ప్లస్ ఏ లెక్కన ఈ మాట అంటోంది? దీని వెనకున్న టెక్నాలజీ ఏంటో, ఆ కొత్త ఫీచర్లేంటో ఇప్పుడు విడమరిచి చూద్దాం.
మొత్తం కథ అంతా మూడే మూడు విషయాల చుట్టూ తిరుగుతుంది. ఒకటి, దాని పవర్ అంటే పర్ఫార్మెన్స్. రెండు, దాని బ్రెయిన్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇంక మూడు, దాని కళ్ళు, అదేనండి కెమెరా. ఈ మూడింటిని ఒక్కొక్కటిగా చూద్దాం. సో ముందుగా పవర్ గురించి మాట్లాడుకుందాం. ఫోన్ వాడే ప్రతి ఒక్కరికి ఉండే కామన్ ప్రాబ్లమ్స్ ఏంటి? ఫోన్ స్లో అవ్వడం, గేమ్స్ ఆడుతుంటే వేడెక్కిపోవడం, ఇంకా ఛార్జింగ్ ఎప్పుడైపోతుందా అని టెన్షన్. OnePlus 15 వీటన్నింటికీ ఒకే దెబ్బతో సమాధానం చెబుతా అంటోంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ విషయం కేవలం ఒక ఫాస్ట్ ప్రాసెసర్ గురించి కాదు. దీన్ని వాళ్ళు పవర్ ట్రినిటీ అంటున్నారు. అంటే మూడు చిప్స్ కలిసి ఒక టీంగా పనిచేస్తాయి. మెయిన్ స్నాప్డ్రాగన్ ప్రాసెసర్, దానికి తోడుగా టచ్ కోసం ఒక స్పెషల్ చిప్, ఇంకా సూపర్ ఫాస్ట్ కనెక్టివిటీ కోసం మరో చిప్. ఈ మూడు కలిస్తే ప్రతి టాస్క్ కూడా చాలా స్మూత్గా, చాలా వేగంగా జరిగిపోతుంది. అయితే ఇంత పవర్ ఉండటం ఒకెత్తు అయితే, దాన్ని సరిగ్గా వాడటం మరొకెత్తు. ఇక్కడే CPU scheduler వస్తుంది. దీన్ని ఒక హైవేలాగా ఆలోచించండి. మామూలు ఫోన్లలో అన్ని పనులు ఒకే లేన్లో వెళ్తూ ట్రాఫిక్ జామ్ అవుతాయి. కాని ఇక్కడ వన్ప్లస్ ఒక స్మార్ట్ సిస్టమ్ వాడింది. చిన్న చిన్న పనులకి ఒక స్లో లేన్, పెద్ద పెద్ద గేమ్స్ లాంటి వాటికి ఒక ఫాస్ట్ లేన్. ఇలా పవర్ని చాలా తెలివిగా పంచుతుంది. దీనివల్ల పవర్ వేస్ట్ అవ్వదు, ఫోన్ ఎప్పుడూ చిరుతలా దూసుకుపోతుంది.
మరి ఈ స్పీడంతా మనకెక్కడ కనిపిస్తోంది? స్క్రీన్ మీద. ఇది మామూలు స్క్రీన్ కాదు, ఏకంగా 165 హర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో వస్తోంది. ఇండస్ట్రీలోనే ఇది ఫస్ట్ టైం. 60 హర్ట్జ్, 120 హర్ట్జ్ స్క్రీన్లకు దీనికి చాలా తేడా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే స్క్రీన్ మీద వేలు పెట్టి స్క్రోల్ చేస్తుంటే వెన్న మీద జారినట్టుంటుంది. అంత స్మూత్ అన్నమాట. గేమింగ్లో అయితే ప్రతి టచ్కి వెంటనే రెస్పాన్స్ వస్తుంది.
ఇక గేమర్స్కైతే ఇది పండగే. ఎందుకంటే ఈ ఫోన్ ఏకంగా 120 ఫ్రేమ్స్ పర్ సెకండ్ దగ్గర స్టేబుల్గా రన్ అవుతుంది. దాని అర్థం ఏంటంటే గేమ్ మధ్యలో ల్యాగ్ అవ్వడం, ఫ్రేమ్స్ డ్రాప్ అవ్వడం లాంటి తలనొప్పులుండవు. అంతా ultra smooth game play. High action గేమ్స్లో ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ అనే చెప్పాలి.
మాటలు కాదు, ఇక్కడ ప్రూఫ్ చూడండి. ఈ చార్ట్స్ చూస్తే విషయం అర్థమైపోతుంది. లెఫ్ట్ సైడ్ ఉన్న OnePlus 15 graph చూడండి, లైన్ ఎంత స్ట్రేట్గా, స్టేబుల్గా ఉందో. అదే రైట్ సైడ్ ఉన్న వేరే ఫోన్ల గ్రాఫ్స్ చూడండి, ఎంత అప్ అండ్ డౌన్ ఉన్నాయో, ఫ్రేమ్స్ ఎలా పడిపోతున్నాయో క్లియర్గా కనిపిస్తోంది. దీన్నే అసలైన సస్టైన్ పర్ఫార్మెన్స్ అంటారు.
ఓకే, ఇంత పవర్, ఇంత పర్ఫార్మెన్స్ అంటే ఖచ్చితంగా ఒక ప్రశ్న వస్తుంది. హీటింగ్ సంగతేంటి? గంటల తరబడి గేమ్స్ ఆడితే ఫోన్ పెనంలా మారిపోదా? వన్ప్లస్ దీని గురించి కూడా ఆలోచించింది. దీనికోసం ఏకంగా 360 క్రయో వెలాసిటీ కూలింగ్ సిస్టమ్ వాడారు. పేరు వినడానికే భలే ఉంది కదా! ఇది ఫోన్ని లోపల నుంచి మాత్రమే కాదు, బయట నుంచి కూడా చల్లబరుస్తుంది. దీనికోసం స్పేస్ క్రాఫ్ట్లలో వాడే ఏరోస్పేస్ గ్రేడ్ ఏరోజెల్ లాంటి మెటీరియల్స్ ఉపయోగించారు. సో ఎంతసేపు గేమ్స్ ఆడినా ఫోన్ కూల్గా ఉంటుంది. ఇన్ని ఫీచర్స్ ఉన్నప్పుడు వీటన్నింటికీ పవరిచ్చేది ఎవరు? బ్యాటరీ. అందుకే వన్ప్లస్ ఒక రికార్డ్ బ్రేకింగ్ బ్యాటరీ ఇచ్చింది, ఏకంగా 7300 mAh. అంటే ఒక్కసారి ఛార్జ్ చేస్తే చాలు, రోజంతా గేమింగ్, వీడియోలు, వర్క్ ఏం చేసినా బ్యాటరీ గురించి ఆలోచించక్కర్లేదు. మామూలు వాడకంలో అయితే 2 రోజులు ఈజీగా వస్తుంది. సరే, పవర్ గురించి చూశాం. ఇప్పుడు ఫోన్ బ్రెయిన్ అంటే దాని ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుకుందాం. మన ఫోన్లలో ఉండే డేటా ఒక చిన్న గజిబిజీ ప్రపంచంలా ఉంటుంది. ఆక్సిజన్ OS 16లోని AI ఈ చిక్కుముడిని ఎలా విప్పుతుందో చూద్దాం రండి. ఒక్కసారి ఆలోచించండి, అవసరమని తీసిన స్క్రీన్ షాట్ టైంకి దొరకదు, రాసుకున్న నోట్స్ ఎక్కడుందో గుర్తుండదు. అంతా కన్ఫ్యూజన్. కానీ ఇక్కడున్న ప్లస్ మైండ్ ఫీచర్తో ఈ గందరగోళానికి ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. మీ ఫోన్ మొత్తం ఒకే ఒక మెమరీగా మారిపోతుంది. దేన్నైనా ఈజీగా వెతకొచ్చు.
దీన్ని వాడటం కూడా చాలా సింపుల్. ఏదైనా ఆర్టికల్, పోస్టర్ లేదా ఏదైనా నచ్చిందా, జస్ట్ ప్లస్ కీ నొక్కండి లేదా మూడు వేళ్లతో ఒక స్వైప్ చేయండి. అంతే, అది వెంటనే మీ మైండ్ స్పేస్లోకి వెళ్ళిపోతుంది.
అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఇది గూగుల్ యొక్క జెమినీ ఏఐతో కనెక్ట్ అయి పనిచేస్తుంది. ఉదాహరణకు మీరు ట్రిప్ ప్లాన్ చేస్తూ కొన్ని ప్లేసెస్ గురించి సేవ్ చేశారనుకోండి. ఈ ఏఐ మీ నోట్స్ని, ఇంటర్నెట్లోని లైవ్ వెదర్ ఇన్ఫర్మేషన్ని కలిపి ఒక పర్ఫెక్ట్ టూర్ ప్లాన్ తయారు చేసి ఇస్తుంది. ఎంత బావుంది కదా! రైట్, ఇక మూడో ముఖ్యమైన విషయానికి వద్దాం. కెమెరా. మంచి ఫోటోలు, వీడియోలు తీయడం అందరికీ ఇష్టమే. కానీ ప్రొఫెషనల్ క్వాలిటీతో తీయడం అంత ఈజీ కాదు. మరి OnePlus 15 ఈ పనిని ఎలా సింపుల్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మ్యాజిక్ అంతా కేవలం మూడు 50 MP సెన్సార్లలోనే లేదు. దాని వెనుక ఒక పవర్ఫుల్ సాఫ్ట్వేర్ ఉంది. అదే డీటెయిల్ మ్యాక్స్ ఇంజిన్. ఇది కొన్ని ఆల్గరిథమ్స్ని ఉపయోగించి హార్డ్వేర్తో కలిసి పనిచేస్తుంది. దానివల్లే ఫోటోలు అంత అద్భుతంగా వస్తాయి. దీనికొక మంచి ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది. రాత్రిపూట ఫోటోలు తీస్తే ఎలా వస్తాయో మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ చూడండి, క్లియర్ నైట్ ఇంజిన్ అనే టెక్నాలజీతో ఎంత మార్పొచ్చిందో. షాట్స్ చాలా బ్రైట్గా, చాలా క్లియర్గా, ఎక్కడా నాయిస్ లేకుండా వస్తున్నాయి.
ఇదే టెక్నాలజీ వీడియోలకి కూడా వర్తిస్తుంది. ఇక్కడ ఈ కంపారిజన్ చూడండి. లైటింగ్ మారినప్పుడు కొన్ని ఫోన్లలో కలర్స్ సడన్గా మారిపోయి వీడియో అంతా పాడవుతుంది. కానీ ఇక్కడ రియల్ టైమ్ టోన్ మ్యాపింగ్ వల్ల లైటింగ్ ఎలా ఉన్నా కలర్స్ చాలా న్యాచురల్గా, కన్సిస్టెంట్గా ఉంటాయి. సో మనం పవర్, ఇంటెలిజెన్స్, కెమెరా ఈ మూడింటిని చూశాం. ఇప్పుడు అసలు ప్రశ్నకొద్దాం. ఈ ఫోన్ నిజంగానే ఒక ఫ్లాగ్షిప్ ఫోన్ అంటే ఎలా ఉండాలో కొత్తగా డిఫైన్ చేస్తోందా? ఒక్కసారి రివైండ్ చేసుకుంటే, ల్యాగ్, హీటింగ్ లాంటి తలనొప్పులు లేని పర్ఫార్మెన్స్ ఒకటి, డిజిటల్ లైఫ్లోని చిందరవందరను సరిచేసే ఒక స్మార్ట్ ఏఐ రెండు, ఇక ప్రొఫెషనల్ ఫోటోలను చాలా సింపుల్గా తీసే కెమెరా మూడు. ఈ మూడూ కలిస్తే పరిమితులు ఆఫ్ అనే మాటకు అర్థమొస్తుంది. ఫైనల్గా ఒకే ఒక ప్రశ్న. ఒకవైపు అల్టిమేట్ పవర్, మరోవైపు చాలా స్మార్ట్గా పనిచేసే ఏఐ. ఈ రెండింటి కాంబినేషనే భవిష్యత్తులో స్మార్ట్ ఫోన్లకు కొత్త స్టాండర్డ్ కాబోతుందా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరముంది.